బామిని, ఈమె హ్యాండిక్యాప్డ్. ఈ ఈ అమ్మాయికో కన్ను కనపడదు. ఈమె బిడ్డ రెండు కళ్ళు కనపడవు. ఈమె చూడండి ఇంత కనికరాలు, ఇద్దరు రెండు కళ్ళు కనపడవు ఈమె. ఈ బాబు ఈ బాబు ఏం పేరు బాబు? గణేష్. వీళ్ళ నాన్న హ్యాండిక్యాప్డ్, ఈయనకు కూడా రెండు కళ్ళు కనపడవు. వీళ్ళ అక్క శ్రీవాణి, ఈమె కూడా రెండు కళ్ళు కనపడవు. నీ పేరమ్మా? బాలవాణి. ఈమె హ్యాండిక్యాప్డ్. అనిత, చూడండి దగ్గరమ్మా, రెండు కళ్ళు కనపడవు. పదిహేను సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాక్స్ కడుతున్నాడు, నల్ల కడుతున్నాడు, గవర్నమెంట్ నల్లలు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, కరెంట్ బిల్ కడుతున్నాడు. ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలు, వీళ్ళిద్దరు ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు
ఈమె ఈమె బిడ్డ. కాలనీలో ఉండే మొత్తం కూడా టోటల్ అందరు కూడా అదమ్మా, టోటల్ అందరు కూడా వందకు వంద శాతం బ్లైండ్, వికలాంగులు, పేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఈ కాలనీలో అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గులగొట్టిందంటే ఇదేమన్నా బంజారాహిల్స్ లో, జూబ్లీహిల్స్ లో కోటీశ్వరులు ఉండేటువంటి కోట్లాధిపతుల వీళ్ళంతా ఇంత అన్యాయమా? అసలు కనికరం ఎట్లా రాలేదు వీళ్ళని చూస్తే? ఏడు పెట్టుకు రాలేదు వీళ్ళని చూస్తే. వీళ్ళని చూస్తే పదిహేను సంవత్సరాలు వీళ్ళు పదిహేను సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి? ఈ చిన్న పిల్ల ఈ చిన్న పిల్ల ఎక్కడ పోవాలా? ఇంత ఇంత దారుణమా? ఇద్దరు ఆడపిల్లలు, ఈమె ఎక్కడ పడుకోవాలా?
ఈరోజు అక్కడ ఏడుస్తున్నటువంటి వాళ్ళ ప్రతి ఏడుపుకు కారణం నువ్వు. వాళ్లకు దొంగ పట్టాలు అమ్మింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్. ఆ భూములు కబ్జా పెట్టించింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్. నీ బలంతోనే అక్కడ అన్ని కబ్జాలు జరిగినాయి. ఇది ఒక్కటే కాదు, ఈ మహబూబ్నగర్ నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతానికి ఏమన్ నువ్వు. నీ నాయకత్వంలోనే ఇన్ని కబ్జాలు జరిగినాయి, ఇన్ని అన్యాక్రాంతాలు అయినాయి. ప్రజల ముందర ఏదో ఓగలేడుపులు ఏడుచుకుంటూ వాళ్ళ దగ్గర ఏదో సింపతి గెయిన్ చేయడానికి మాట్లాడినావు కదా, వీళ్ళకి పట్టాలు ఉన్నాయి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వాలనే ఇచ్చిండ్రు అన్నావు కదా. ఒకవేళ నీకు అంత నమ్మకం ఉంటే ఒక దరఖాస్తు పెట్టు, ఈ పట్టా జెన్యూన్ పట్టా అని చెప్పి. ఒకవేళ అది జెన్యూన్ కాకపోతే కేసు మళ్ళీ నీ మీద కూడా అవుతుంది.
తొమ్మిది నెలల దినం అవుతున్నదండి మీ ప్రభుత్వం వచ్చి, ఎక్కడ కూడా అభివృద్ధి పనులు లేకుండా కేవలం మంత్రి, మంత్రి గారి తమ్ముడు, లేకపోతే మంత్రి గారి గ్యాంగు. అరే ప్రభుత్వం మీ చేతులు ఉన్నది, మేము ఒకవేళ అన్యాయం చేసినట్లుంటే మీరు చట్టపరమైన వెళ్ళండి, మా మీద కేసులు పెట్టండి. కేసులు పెడితే మేము రానిక సమాధానం చెప్పనికే మేము ఉన్నాం కదా. మీరు అనవసరమైన మాటలు మాట్లాడి ప్రజల్ని ఏదో మభ్యపెట్టి ప్రజలలో మీరు ఏదో మెప్పు పొందాలి. ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం.
భగవంతుడు అనేటోడు ఉన్నాడు, వాడు కరెక్ట్ అయిన నిర్ణయం ఇస్తాడు మీకు. ఈ రోజు మీ అరాచకాలకి ఇవన్నిటి కూడా నాంది పలికే విషయం దగ్గర ఉన్నది. మీరు ఆలోచన చేసి మాట్లాడాలి. ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా మేము ఒకవేళ తప్పు చేసినట్లుంటే మా నాయకుడు గాని, మా నాయకుని తమ్ముడు గాని, మా నాయకులు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరు తప్పు చేసినా కూడా మేము బరాబర్ జవాబు చెప్పనీకున్నాం. మీకు దమ్ముంటే మీరు కానూన్ ప్రకారం పోండి, మేము వాళ్ళకి జవాబు తీరుగా మేము చెప్తాం.
रुको जरा, सबर करो.
కొన్ని రోజుల క్రితం మీరు ప్రెస్ మీట్లో చెప్తూ వాళ్ళు ఎవ్వరు వాళ్ళు ఎంతటి వాళ్ళు అయినప్పటికీ కూడా ఉపేక్షించేది లేదు, తప్పకుండా ప్రతి ఒక్కరు బయటకు వస్తారు, చిన్న పెద్ద అని కాదు, ప్రతి ఒక్కరు బయటకు వస్తారు, అందరినీ అరెస్ట్ చేస్తామని అన్నారు. సో మీరు అన్నట్టుగానే మీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్ కూడా ఆ విధంగా పనిచేసి అంటే ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వస్తుంది. మీరు మీరు దీన్ని ఎలా చూస్తున్నారు? మీ స్పందన ఏంటి?
మేము ఆ రోజు అన్నది ఏదో మేము కలగానే అనలే. మొత్తం ఆ ఫైవ్ ట్వంటీ త్రీలో దొంగ పట్టా సర్టిఫికేట్లు ఎవరు తయారు చేసిర్రు, ఎవరు అమ్మిండ్రు, ఎవరు లబ్ధి పొందారు, ఎవరు లాభం సంపాదించుకున్నారు, ఎవరు అక్రమార్జన చేసిర్రు అన్న విషయం జగమెరిగిన సత్యం. ప్రజలందరికీ తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా పట్టణ ప్రజలందరికీ తెలుసు, అక్కడ బాధితులకు కూడా తెలుసు. కాకపోతే ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ యొక్క స్థలాలను, రెవెన్యూ ల్యాండ్స్ను, ఆస్తులను కాపాడే క్రమంలో ఆ రోజు ఏదైతే సంఘటన డిమాలిషన్ జరిగిందో ఆ సందర్భంగా మాజీ మంత్రివర్యులు వచ్చి చేసినటువంటి నాటకానికి నేను స్పందించిన. అది తప్పు నాయన, ఈ రోజు పదేళ్ళు కలమడలని బీదోళ్ళు ఇప్పుడు మాట్లాడి కలమడరా నీకు అని చెప్పి మాట్లాడినా. ఆ రోజు నేను చెప్పిన, ఖచ్చితంగా చెప్పిన, ఈ సర్టిఫికేట్లు అమ్మిన దాంట్లో మీ తమ్ముడు, మీ తమ్ముడు గ్యాంగ్ ఉంది అని చెప్పిన. ఇవాళ పోలీసు వాళ్ళు కూడా నిష్పక్షపాతమైనటువంటి విచారణ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి అదే విషయాన్ని తేల్చారు కదా. ఇవాళ మంత్రి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు సదా స్వయానా తమ్ముడు, ఒక షాడో మంత్రిగా నడుపుకున్నటువంటి వ్యక్తి శ్రీకాంత్ గౌడ్ అనేట ఆయన్ని ఏ ఫోర్గా రిమాండ్ రిపోర్ట్లో చూపిస్తున్నారు. మరి అబ్స్కాండింగ్ అంటే పరారీ, తెలుగులో పరారులో ఉన్నాడు ఇవాళ. ఇవాళ నేను మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ను ప్రశ్నిస్తా ఉన్నా, నిజంగా నీకు ప్రజల మీద ప్రేమ ఉంటే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే అధికారులకు సహకరించు, నీ తమ్ముని తీసుకొచ్చి సరెండర్ చేయి, పోలీసులకు సరెండర్ చేసి విచారణకు సహకరించాలి. అంతేగాని తప్పించి పరారులో పెట్టి ఇదంతా నాటకాలు చేయొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హితవు చెప్తా ఉన్నా.
అయితేనా ఎవరైతే అంటే అక్కడ క్రిస్టియన్పల్లి కౌన్సిలర్ ఉన్నారో రాణి, వారి భర్త రాజు, వారు ఇటీవలనే అంటే కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది. అయితే ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన వారిని అరెస్ట్ చేశారు. దీన్ని ఎట్లా చూడాలి? ఎందుకంటే మీ పార్టీకి సంబంధించిన అరెస్ట్ చేశారు కాబట్టి మీకు పార్టీ పరంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది కదా.
తప్పు పనులకు, అక్రమాలకు, అక్రమార్జనకు, అవినీతికి దీనికి పార్టీ కులము ఉండదన్నా.
ఆ పని చేసేటోడు ఏ అన్ని పార్టీలలో ఉంటారు. పని చేయాలనుకో తప్పుడు పని చేయాలనుకుంటాడు. ఒక్కొక్కరు మంచోళ్ళు మంచోళ్ళు కూడా అన్ని పార్టీలలో ఉంటారు. కనుక ఆ రోజు కూడా మేము ఏం చెప్పినాం, మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఏం చెప్పారు, చట్టం తన పని తాను చేసుకోపోతుంది, పోలీసు వాళ్ళు విచారణ చేస్తారు, ఆ విచారణ ఏం తేలితే ఆ రకంగా ముందుకు పోతారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇవాళ జిల్లాలో గతంలో లాగా లేరు. ఇవాళ పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఆ గతంలో లాగా లేరు. మంత్రులు ఎమ్మెల్యేలు చెప్తే చెప్పింది చెప్పినట్టు చేసేటట్టు లేరు. వీళ్ళు నిష్పక్షపాతంగా విచారణ చేస్తారు. మాకు జిల్లా యంత్రాంగం అధికార యంత్రాంగం పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. వారు నిష్పక్షపాతంగా చేస్తూ ఉన్నారు. ఏ పార్టీ వాళ్ళనేది పాయింట్ కానే కాదు. ఇక్కడ ఇక్కడ ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం కావద్దు, ప్రభుత్వ ల్యాండ్స్ అన్యాక్రాంతం కావద్దు, పేదలకు అన్యాయం జరగవద్దు అనేదే మా పాయింట్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం పెద్ద చెరువు కూడా తీసుకుంటే ఎంతో తొంభై ఐదు ఎకరాల నుండి అది యాభై ఎకరాలకు కుదించిపోయింది. నాలాలు కానీ చెరువులు కూడా కబ్జాలు చేస్తున్నారు. డబల్ బెడ్రూమ్ లో కూడా ఎంతో మంది నాయకులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చాలా అంటే నాలుగు లక్షలకు, ఐదు లక్షలు, ఆరు లక్షలు కూడా అమ్ముకున్నారు. ఇలాంటి దాంట్లో కూడా ఎక్కువ నాయకులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి భవిష్యత్తులో అందరిపైన పార్టీలకు అతీతంగా చర్యలు తీసుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ రమాకాంత్ గారు, మీరు రాష్ట్రంలో కూడా హెడ్ క్వార్టర్లో చూస్తూ ఉన్నారు కదా, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అయితే హైడ్రా అని ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఏదైతే జరుగుతూ ఉందో సేమ్ అదే రకంగా హైడ్రా అక్కడ హల్చల్ చేస్తున్న సందర్భంలోనే మహబూబ్నగర్లో ఫైవ్ ట్వంటీ త్రీలో కూడా ఇక్కడ అధికారులు హల్చల్ చేయడం జరిగింది కదా. అప్పుడే అందరూ హైడ్రా తరహాలో మహబూబ్నగర్ కూడా వచ్చేసిందని చెప్పి కూడా మీరే జర్నలిస్ట్ అందరూ రాసిరు, చూపించరు. మహబూబ్ నగర్లో మనం రెవెన్యూ ల్యాండ్స్ పరిరక్షించే క్రమం ఎట్లయితే ఎప్పుడైతే చేసినామో అప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ అందరూ కూడా ఇది ఒక చెరువులు కుంటలు నాలాలే కాదు, ప్రభుత్వ భూములను కూడా పరిరక్షించాలని చెప్పి దానిలో ఆ హైడ్రాలో ఇది యాడ్ అయిపోయింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అదే జరుగుతుంది. చాలా తొందరలోనే మహబూబ్నగర్లో కూడా మరి అదే కార్యక్రమం హైడ్రా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అన్నీ కూడా సాఫ్ చేస్తారు, ఎవరిని కూడా ఉపేక్షించారు. దానికి నేను చెప్తున్నా కదా, దానికి పార్టీలు కులాలు ఉన్నోడా లేనోడా అనేది లేదన్న. అది ప్రభుత్వ స్థలమా కాదా, అది అక్రమ కట్టడమా కాదా, అన్యాయంగా కబ్జాలు ఉన్నాడా లేదా, ఇవే చూస్తారు అంతే తప్ప దీనికి పార్టీలు లేదు, వ్యక్తులు లేదు, ఎవరు లేరు.